హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel, it's me Bhanu. ఈరోజు నా దగ్గరికి ఒక పేషెంట్ వచ్చింది. పాపం అమ్మాయి చాలా టీనేజ్ అమ్మాయి. ఎంత అమ్మాయి ఏజ్ అంటే నైన్టీన్ ఇయర్స్ మేడం అనింది. మేడం, నాకు పీరియడ్స్ అవుతే రెగ్యులర్గా రావటం లేదు, నాకు ఎక్కువ ఆకలి వస్తుంది, తెగ తినేస్తున్నాను అనింది. ఏం చదువుకుంటున్నావు అని అడిగాను. సమ్ ఏదో డిగ్రీ ఫైనల్ ఇయర్ అనో ఏదో చెప్పినట్టు గుర్తు నాకు. తనకి సరే నీ వే హైట్ ఎంతమ్మా, నీ వెయిట్ ఎంత అని అడిగితే చెప్పింది. నీ బిఎంఐ తెలుసా అంటే తెలియదు మేడం అనింది. బిఎంఐ అంటే ఏంటి మేడం అని అడిగింది. బాడీ మాస్ ఇండెక్స్ అమ్మ, హైట్కి తగ్గట్టు ఆ ఏజ్కి నీ వెయిట్ ఎంత ఉండాలి, నీ బిఎంఐ ఎంత ఉండాలి అన్నది మనం తెలుసుకోవాలి. దాన్ని బట్టి మనం బాడీ వెయిట్ ఎంత ఉన్నామా, ఓవర్ వెయిట్ ఉన్నామా, అండర్ వెయిట్ ఉన్నామా, కరెక్ట్ ఏజ్కి కరెక్ట్ వెయిట్ ఉన్నామా లేదా అని తెలుస్తుంది అని అన్నాను. అవునా మేడం, నాకు అంత ఐడియా లేదు అనింది. సరే మరి నువ్వే చెప్పు, మనం హెల్తీగా ఉండాలి అంటే ఏం చేయాలి అని అడిగాను. మనం హెల్తీగా ఉండాలంటే జంక్ ఫుడ్స్ మానేయాలి మేడం అనింది. ఇంకా అని అడిగాను. అలా అలా చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ కూడా మానేయాలంది. ఇంకా అని అడిగాను. కొంచెం వర్కౌట్ చేసుకోవాలి, ఎక్సర్సైజెస్ చేసుకోవాలి కదా అనింది. అవును, ఇంకేం చేస్తావు అని అడిగాను. అలా అలా తను అలా తనతో ఇంటరాక్ట్ అవుతూ ఉన్నప్పుడు చాలా విషయాలు అమ్మాయికి తెలుసు, నేను అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, నువ్వే అన్ని విషయాలు తెలుస్తాయి కదా నీకు, మరి నువ్వు ఎందుకు ఫాలో అవటం లేదు అని అన్నాను. అవును కదా మేడం, నేను నిజంగా ఫాలో అవుతాను, నాకు ఎందుకో మోటివేషన్ అనిపించలేదు, మీతో మాట్లాడిన తర్వాత నేను మోటివేట్ అవుతున్నాను, ఇన్స్పైర్ అవుతున్నాను, డెఫినెట్గా నేను వర్కౌట్ చేస్తాను మేడం, నా డైట్ షెడ్యూల్ని కూడా నేను డైట్ షెడ్యూల్ని కూడా నేను ఆల్టర్ చేసుకుంటాను అని అని చెప్పింది. మన లైఫ్లో మనం హ్యాపీగా ఉండాలంటే మనకి ఏం కావాలమ్మా అని అడిగాను. అలా అలా ఆలోచించింది. అంటే ఏంటి అనింది. అంటే నువ్వు లైఫ్లో హ్యాపీగా ఉండాలి అంటే నీకేమేం కావాలి చెప్పు అని అన్నాను. మనకేమేం కావాలి చెప్పు అని అంటే అలా అలా నాకు ఐడియా లేదు అనింది. నేను అన్నాను హెల్త్ ఇంపార్టెంట్ కదా, ఆరోగ్యం బాగుంటేనే కదా మనం హ్యాపీగా ఉంటాము అని అన్నాను. అవును, ఆరోగ్యం బాగుంటేనే, నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా నువ్వు చక్కగా చదువుకుంటావు, చదువుకుంటేనే కదా నీకు వెల్త్ వస్తుంది అని అన్నాను. అవును మేడం అనింది. ఈ జనరేషన్లో మనకి కావాల్సింది హెల్త్, వెల్త్. హెల్త్ బాగుందంటే మన వెల్త్ కూడా బాగుంటుంది. అంటే మన ఆరోగ్యం బాగుంటే మనకి మంచిగా ఆరోగ్యం బాగున్నప్పుడు బాగా చదువుకుంటావు, చదువుకున్న తర్వాత నీ నువ్వేం కావాలనుకుంటున్న గోల్స్ అన్నీ నువ్వు రీచ్ అవుతావు. సో నీకు నువ్వు అనుకున్న దాంట్లో నువ్వు సెటిల్ అవుతావు. సో నీకు ఆటోమేటిక్గా వెల్త్ కూడా వస్తుంది, సంపాదన అనేది కూడా ఉంటుంది. సో నీకు ఎప్పుడైతే సంపాదన బాగుంటుందో దాన్ని ఇంకా ఇంకా ఎక్కువ సంపాదించడం కోసం నువ్వు హెల్త్ని కాపాడుకుంటూ వస్తావు. సో హెల్త్ మీద దృష్టి పెడతావు. సో హెల్త్ అన్నది డైరెక్ట్లీ డైరెక్ట్గా వెల్త్ మీద డిపెండ్ అయి ఉంటుంది. వెల్త్ డైరెక్ట్గా హెల్త్ మీద డిపెండ్ అయి ఉంటుందమ్మా. సో నువ్వు చక్కగా నీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని చెప్పాను. అవును మేడం, నేను రెగ్యులర్గా నేను వర్కౌట్ చేస్తాను, డైట్ కూడా నేను కంట్రోల్లో పెట్టుకుంటాను అని చెప్పింది. వెయిట్ తగ్గి తర్వాత మీ దగ్గరకు వస్తాను అని చెప్పి వెళ్ళింది. నేను ఈ అమ్మాయికి ఇంత కౌన్సిలింగ్ ఇస్తున్నాను కదా, నేనేమైనా నా హెల్త్ గురించి నేనేమైనా ఆలోచిస్తున్నానా లేదా, అందరికీ సలహాలు ఇవ్వడమేనా, నేనేమైనా పాటిస్తున్నానా అని డౌట్ వచ్చింది. నేను అనుకోకుండా నేను ఒక వన్ మంత్లో నేను దాదాపు త్రీ కేజీస్ అయితే పెరిగాను. నాకు అసలు అర్థం కాలేదు. ఒకసారి సడన్గా నేను వెయిట్ చూసుకుంటే అమ్మో నేనేంటి ఇంత త్రీ కేజీస్ పెరిగాను అని అనిపించింది. నిజంగా నాకు మా ఇంట్లో వంట అవడం మానేసింది. సో నేను వంట చేసుకోవడం స్టార్ట్ చేశాను. బహుశా నేను వండుకున్న తిండి నేను బాగా తినడం వల్ల లావెక్కానేమో. తర్వాత వర్కౌట్ కూడా సరిగ్గా చేయటం లేదు. సలహాలు ఇవ్వడమే కాదు, మనం చేసి చూపించాలి కదా అని మళ్ళీ నేను వర్కౌట్ అయితే స్టార్ట్ చేశాను. యూట్యూబ్ అడుగుతుంటుంది, మీరు పోస్ట్ చేసిన వీడియోలో కంటెంట్ ఉందా అని. ఇదేనండి కంటెంట్. మనం మోటివేట్ చేయాలి, కౌన్సిలింగ్ చేయడమే కాదు, మనం కూడా మోటివేట్ అవ్వాలి. మీనోపాజ్ ఏజ్ వచ్చిన తర్వాత వెయిట్ అనేది పుటాన్ అవుతూ ఉంటారు లేడీస్. చాలా జాగ్రత్తగా మానిటర్ చేసుకోవాలి మనం. రెగ్యులర్ వర్కౌట్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే బ్యాలెన్స్గా మన డైట్ని తీసుకోవడం అనేది కూడా చాలా important. Thank you so much for watching my video. It's me Bhanu.